మహానంది నంద్యాల జిల్లా మహానందిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు విస్తృత ఏర్పాట్లు. 13 నుండి 18 వరకు బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహణ. ఏర్పాట్లపై ఆలయ అధికారి నల్లకాలువ శ్రీనివాసరెడ్డి సమక్షంలో కోఆర్డినేషన్ సమావేశం నిర్వహణ. సమావేశంలో పాల్గొన్న నంద్యాల ఆర్డీఓ ఏఎస్పీ జావలి అల్ఫోన్స్ భక్తులకు ఇబ్బందులు లేకుండా ప్రత్యేక చర్యలు, క్యూలైన్లు, దర్శన వ్యవస్థపై సమగ్ర ప్రణాళిక, భద్రత ఏఎస్పీ సమీక్ష, అదనపు పోలీసు బలగాల మోహరింపు, సీసీ కెమెరాలు, ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక చర్యలు, మహిళా భక్తుల భద్రతకు ప్రత్యేక సిబ్బంది, త్రాగునీరు, అన్నదానం, వైద్య శిబిరాల ఏర్పాటు, వాహనాల పార్కింగ్ సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి. ఫిబ్రవరి 15న మహాశివరాత్రి వేడుకలకు విస్తృత ఏర్పాట్లు. శ్రీశైలంలో జరిగిన అసౌకర్యాలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు, భక్తుల సౌకర్యం, భద్రతే ప్రధాన లక్ష్యం.
రీసెంట్గా కూడా ఈ చాలా కష్టాలు.
ఇంకొకటి, స్వామివారికి నందీశ్వరునికి మధ్యలో మానమాత్రులు ఎవరు పోకూడదు.
మోఫల విఘ్నాయ మోఫలాయ మోఫల ప్రధానమస్త్రభూతనం మనోన్మాన భూతనం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి శివోమి సదాశివం గౌ వైతాం బ్రహ్మణో వేతాం తేనాం పురే.
సందర్భంగా మహానందీశ్వర దేవస్థానం మహానంది నందు అన్ని ప్రభుత్వ శాఖలతోనూ మరియు మహానంది ఈవో గారితో కూడా సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మహాశివరాత్రికి సంబంధించిన ఉత్సవాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈవో గారు ముఖ్యంగా దేవస్థానంలో చేపట్టాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు ఈఓ గారు అలాగే డిఎస్పీ ఆధ్వర్యంలో భద్రతా చర్యలు, మిగతా అన్ని శాఖల నుంచి ఆర్అండ్బి నుంచి రోడ్స్కు సంబంధించినటువంటివి కానీ, ఆర్డబ్ల్యూఎస్ నుంచి త్రాగునీటికి సంబంధించి, తర్వాత ఆర్టీసీ వాళ్ళ నుంచి బస్సులకు నడపాల్సినటువంటి నంద్యాల నుంచి మరియు గాజులపల్లి రైల్వే స్టేషన్ నుంచి నడపాల్సినటువంటి బస్సులకు సంబంధించి అన్ని విషయాలు కూడా చర్చించడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడికి మహానంది క్షేత్రానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా మంచి దర్శనము, అలాగే ప్రసాదాలు, అలాగే మంచి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మహానందీశ్వర స్వామి భక్తాదులందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాల నందు పాల్గొని ఈ యొక్క మహానందీశ్వర స్వామి యొక్క దైవ కృపకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అన్ని శాఖల తరఫున సమన్వయం చేసుకొని మనం ఇక్కడ చక్కగా నిర్వహించాలా. దానికి ఈఓ గారు ముఖ్యంగా ఎక్కువ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈఓ గారు మీరు అన్ని శాఖల తరఫున కూడా సమన్వయం చేసుకోండి. చక్కగా ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అనేది వాళ్ళకు కూడా ఒక మరపురాని అనుభూతి లాగా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రతి శాఖ వాళ్ళ అధికారులు కూడా తమ కింద స్థాయి సిబ్బందితో మీరు వాళ్ళని ఉపయోగించుకుంటూ మీరు కూడా ఈ బ్రహ్మోత్సవాలలో ప్రత్యక్షంగా ఇక్కడే ఉండి పర్యవేక్షణ చేసి ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా అందరి భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించాల్సిందిగా మరొకసారి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ కూడా ఈ సమావేశం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం. Thank you.
Shri Mahanandeeswara స్వామి వారి దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవ సందర్భంగా ఈరోజు రెండవ సమన్వయ సమావేశం ఆర్డీఓ గారి అధ్యక్షతన వివిధ శాఖల అధికారుల సమక్షంలో మరియు పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి సమక్షంలో ఈరోజు రెండవ సమావేశం జరిగింది. ఈ రెండవ సమావేశం నందు ప్రత్యేకించి క్యూ లైన్లో వంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత దర్శనము, అలాగే శీఘ్ర దర్శనం, 20 రూపాయల టికెట్, 50 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్ కూడా అన్నీ కూడా ఏ లైన్కి లైన్ సపరేట్గా గత సంవత్సరం అనుభవం దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం క్యూ లైన్ ఏ విధంగా పెట్టడం జరిగింది. క్యూ లైన్లో ఉండే భక్తులకు ఎండా వేడి సోకకుండా కూడా పెండాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే క్యూ లైన్లో ఉండే భక్తులు ప్రతి భక్తుడికి కూడా వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరుగుతుంది. వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా ఉపయోగించుకొని వాళ్ళకి వాటర్ బాటిల్స్ అలాగే బిస్కెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎగ్జిట్ గేట్లో బయటికి వచ్చేటప్పుడు కూడా ప్రసాద వితరణ, మజ్జిగ కూడా ఇవ్వడం జరుగుతుంది. బయటికి వచ్చేటువంటి భక్తులకు కూడా వాళ్ళకి ఎండ వేడి సోకకుండా కూడా చివరి వరకు కూడా వచ్చే వరకు కూడా వారికి కింద మ్యాట్ పైన పెండాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. 13వ తారీఖు నుంచి 14వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తాము. అలాగే శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం 17వ తారీఖు ఉంటుంది. ఈ రథోత్సవం తిలకించినటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆర్అండ్బి రోడ్డు ద్వారా ఆర్అండ్బి వాళ్ళ కూడా ఈరోజు మార్కింగ్ ఏర్పాటు చేసి వైట్ బైక్తో ఆ మార్కింగ్లో వచ్చేటట్టుగా రథాన్ని కూడా తీసుకెళ్తాం. భక్తుల ద్వారా రథోత్సవం కూడా నిర్వహిస్తాము. ఇక్కడ ఇంకా కూడా ఉచిత ప్రసాదాలు అన్న వివిధ అన్న సంఘాల వారు కూడా వివిధ కులాల వారు అన్నప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం గతంలో కంటే కూడా పార్కింగ్ ఏరియా ఎక్కువ పెంచాము.
నంద్యాల రోడ్డు వైపు 10 ఎకరాలు ఉంది. అలాగే గాజులపల్లి రోడ్డు వైపు కూడా దగ్గర దాదాపుగా 8-9 ఎకరాలు కూడా ఈ సంవత్సరం కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పార్కింగ్ ఏరియా కూడా ఇబ్బంది లేదు. పోలీస్ శాఖ డిపార్ట్మెంట్ వారి తరఫున, అటు మున్సిపల్ వారి తరఫున, అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో, మెయిన్ పోలీసు వారి సహకారంతో ఈ ఉత్సవాలను మనం ఈ ఉత్సవాలను కూడా నిర్వహించడానికి కోనేట దగ్గర కానీ అలాగే వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల వారు కూడా దగ్గర దగ్గర 300 మంది కూడా క్యూలైన్లలో వివిధ పాయింట్స్ కూడా వాళ్ళని పెట్టి వాళ్ళ ద్వారా వారి సేవలు కూడా వినియోగించుకుంటాము. అలాగే స్వీపింగ్ కూడా లోపల శివరామకృష్ణ గారి వాళ్ళ సేవా సంస్థ ద్వారా కూడా వాళ్ళ ద్వారా కూడా స్వీపింగ్ చేయడానికి కూడా వాళ్ళని కూడా ఉపయోగించుకుంటాము. అలాగే వైద్య సౌకర్యాలు మెయిన్ కోనేట్లో ఉన్న చిన్నపిల్లలు కానీ ఎవరైనా సరే వాళ్ళకి ఆయాసం ఉబ్బసం వచ్చినా కూడా మెయిన్ చిన్న కోనేటి దగ్గర కూడా
మెడికల్
వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బయట కూడా రథం దగ్గర కూడా హర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కొత్తగా ఈ సంవత్సరం జస్ట్ స్పెషల్ అంబులెన్స్ కూడా ఏర్పాటు చేసి క్రిటికల్ కేర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అటు హార్ట్ కానీ ఇవన్నీ అన్ని చెకప్లు కూడా చేయడం జరిగింది. వారు కూడా ముందుకు వచ్చారు. కాబట్టి ఈ సంవత్సరం భక్తులు కొద్దిగా అధిక సంఖ్యలో వస్తారని ఆశిస్తూ ఎంతమంది భక్తులు వచ్చినా సరే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
చాగంటి గారి ప్రవచనాలు ఎప్పుడు జరుగుతాయి? ఎంత టైము?
చాగంటి ప్రవచనం రేపు అనగా 12వ తారీఖు నాడు 5 గంటల నుంచి 6 గంటల వరకు ప్రవచనం ఉంటుంది.
ఏ టైం?
కాబట్టి యావన్ మంది భక్తులు పాల్గొనవలసిందిగా ఆశిస్తున్నాను.